గగన్ బాల్కనీలో నిలబడి భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క భూమి కూడా గగన్ గురించి ఆలోచిస్తూ తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు పూర్ణి గగన్ దగ్గరికి వచ్చి, ఏంటన్నయ్యా దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావని చెప్పి అడుగుతూ ఉంటుంది. భూమి గురించేనా అని చెప్పి పూర్ణి అడగడంతో అప్పుడు గగన్ వెళ్ళిన తర్వాత కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తను చేయకపోతే ఏంటన్నయ్య, మనమే తనకి ఫోన్ చేద్దామని చెప్పి పూర్ణి చెర్రీకి ఫోన్ చేస్తుంది. భూమితో మాట్లాడాలని అంటుంది. దాంతో చెర్రీ భూమికి ఫోన్ తీసుకెళ్ళి ఇస్తాడు. సోదరి పూర్ణిమ గారు మీతో మాట్లాడాలట అని చెప్పి చెర్రీ ఫోన్ భూమికి ఇస్తాడు. ఇక అప్పుడు భూమి పూర్ణితో మాట్లాడుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు భూమి అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. అప్పుడు భూమి, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను అని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటూ చెబుతూ ఉంటుంది. అన్నయ్య నీతో ఏదో మాట్లాడాలట అని చెప్పి పూర్ణి గగన్కి ఫోన్ ఇస్తుంది. ఇక దాంతో ఆనందంతో ఇక భూమి గగన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. గగన్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.